నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ కార్యకర్తలకి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే Rayapathi Aruna గారు ఎవరైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్ ఉన్నారో ఆమెకి యాక్సిడెంట్ అయితే అయిందనమాట. సో ప్రస్తుతానికి ఆమెకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆమెకు రెండు పక్కటెముకలు విరిగినట్టు తెలుస్తుంది. రాయపాటి అరుణ గారు ప్రయాణిస్తున్న కారు రే రేనంగివరం వద్ద ముందు టైరు పగిలి అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది. రెండు పక్కటెముకలు విరిగాయని నిర్ధారించిన వైద్యులు నాదెండ్ల మనోహర్ గారి ప్రచారానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మీరు త్వరగా కోలుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట పరిస్థితి. ఈమె వీళ్ళంత త్వరగా కోలుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకోండి, ప్రార్థించండి. ఎందుకంటే రెండు పక్కటెముకలు అంత త్వరగా అంత ఫాస్ట్గా అయితే రికవర్ అయితే అవ్వదు. ఇంచుమించు టైం అయితే తీసుకుంటుంది, one to two months three months వరకు అయితే టైం తీసుకోవచ్చు. మరి బెడ్ రెస్ట్ ఏమంటారు చూడాలా. ఇంకా అదేవిధంగా ఏంటంటే జనసేన పార్టీ స్పోక్స్ పర్సన్లు ఏమి కూడా ఎవరు యాక్టివ్గా ఉంటారు రెగ్యులర్గా, కానీ ఇలా జరగడం ఏదైతే ఉందో అది కొంచెం బాధాకరం. సో గెట్ వెల్ సూన్, వీళ్ళంత త్వరగా మీకు కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం. రాజకీయాల్లో ఈమెపై ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చిన్న చిన్న దాడులు అయితే జరిగినాయి. అవి పెద్ద విషయం కాదు, కానీ కానీ ఏంటంటే కారు టైర్ పగిలిపోయి డివైడర్ని ఢీకొట్టడంతో మరి సరే ఇంకా చాలా పెద్ద ప్రమాదం జరగాల్సి ఉంది, మరి దేవుడు కాపాడినట్లే అని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ వీళ్ళంత త్వరగా మీకు కోలుకోవాలని చెప్పేసి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.